మా పైర్లు పంట బాగా పండాలి.
బాగా పండుతాయిలే, బాగా పండుతాయి.
నెల రోజులు మేడం వేస్తే వంద రోజులకి పంట వస్తుంది.
ఆ, నెల రోజులు
అదే మీరు ఒకసారి తాగితే మా పంటలు మీరు బాగుంటాయి.
బాగా వస్తుంది. మీ రైతులందరూ బాగుంటారు చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల. మీకు రైతు భరోసా అది పడిందా? అన్నదాత సుఖీభవ పడిందా? పడిందా? ఇవి బాగా పెరుగుతాయా?
బాగా సైజ్, బాగా సైజ్ ఆరు నెలలకు వచ్చేస్తాయి. స్పీడ్ గ్రోత్ ఇది, బాగా స్పీడ్ తీసుకుంటాయి, ఆరు నెలలకు వచ్చేస్తాయి.
ఇది రైతులు ఇవ్వాల మేడం, బాగా పండింది.
నీమ్ ఆయిల్ అదేందో ఉందనుకో, పనిచేస్తుందా లేదో
అది బలం కోసం అంకుల్ చాలా రోజులు
ఏం చెప్పారు? మళ్ళీ రిజల్ట్ ఏమొచ్చింది? ఏం రాలేదా?
ఇచ్చిన కషాయాలు విత్తనం వేసే దగ్గర నుంచి తీసే వరకు మన దగ్గర ప్రతి దానికి కషాయాలు ఉన్నాయన్నమాట. కోడిగుడ్డు కానీ బలానికి కానీ ఫర్టిలైజర్స్.
అరటి అరటి పువ్వు ఉంటుంది కదా, అరటి పువ్వు లోపల పువ్వు ఉంటుంది కదా, ఆ పువ్వు సన్నగా కట్ చేసి బెల్లము, అది రెండు కిలోలు అయితే కిలో బెల్లం, రెండు కేజీలు అదైతే కిలో బెల్లం వేసుకోవాలి. నలగొట్టి మెత్తగా ఇరవై ఒక్క రోజులు తయారవుతుంది. మొత్తం కరిగిపోతుంది ఇరవై ఒక్క రోజు. ఆ, ఉదయం సాయంత్రం రెండు పూట్లు కలయి తిప్పాలి కర్రతో, వాటర్ పడకుండా నీట్గా పెట్టుకోవాలి. అది ఎకరా ఎకరాకి ఒక లీటర్ బెల్లం నలగొట్టేసుకొని ఇది కట్ చేసేస్తాము. ఇవేంటంటే కొంచెం లావుగా కట్ చేస్తారు, ఏదో ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇంకా అది కూడా స్టీల్ స్లాబ్తోనే కట్ చేసుకోవాలి. ఆ, చేయకూడదంట. అట్లా కట్ చేసుకుని కలిపేస్తే ఆల్రెడీ అదే ఆటోమేటిక్ వాటర్ వచ్చేస్తుంది. ఉదయం
ప్రకృతి వ్యవసాయ కేంద్రం
నమస్తే మేడం.
డేవిస్పేట మండలం, ఇక్కడ డేవిస్పేట, ఇందుకూరుపేటలో.
ఇందుకూరుపేట మండలం. కనీసం అన్ని పండించుకోలేకపోయినా కొన్ని కొన్ని అయినా సరే. ఇప్పుడు తోటలో వంగ చెట్టు వేస్తే అదే ఇంటి దగ్గర.
సింపుల్గా పట్టుకొని ఫోటో తీయాలి.
వేయాల్సిన అవసరం అంటే ఒక యూరియా కట్ట బలం వస్తుంది మేడం, అది పారిస్తే.
దీని కూడా నువ్వే తీసుకో. ఇంకా ఏం చేస్తారంటే ఇలాంటి కొత్త కొత్త గ్రామాల్లో ఇంకొంచెం మందులు ఆపాలి తల్లి. మనం ఆ మందు ఆపగలిగితేనే ఇవి.
ఆడికి వెళ్ళిపోండి, ఈడ జస్ట్ వాళ్ళే ఉంటారు.
ఇది పిచికారీ చేస్తారు కదా.
దీన్ని పిచికారీ చేస్తారమ్మా.
ఇప్పుడు చిన్న గుడ్డు దశలో ఉంటుంది కదా, ఇప్పుడు నిమ్మాయిలు కొడతాం కదా మేడం, వేప.
ఈ పక్క అటు అందుకొని తీయాలన్నమాట.
బంగాళ
టేబుల్ రాకూడదు. మీరు ఇక్కడికి వచ్చేసేయండి.
టెస్ట్ చేస్తున్నారే.
కిరణ్ వెంకటేశ్వర అటు ముందుకు, అటు ముందుకు తీసుకెళ్ళు, అటు ముందుకు తీసుకెళ్ళు. డోర్ వేసిందా? డోర్ వేసిందా? అటు ముందుకు తీసుకెళ్ళు.
కొంచెం రండి.
అక్కడ
ఇది బంగాళా.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మనం నవంబర్ ఇరవై నాలుగో తేదీ ప్రారంభించుకున్నాం. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి నాయకుల నుంచి క్లస్టర్ ఇన్ఛార్జ్లు, బూత్ ఇన్ఛార్జ్లు, కో కన్వీనర్లు, ప్రతి నాయకుడు, కార్యకర్త ఈ రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం వలన రైతన్న మీకోసం అనే కార్యక్రమం మన మనము అన్నదాత సుఖీభవ దాంట్లో నుంచి రెండోసారి మనం రైతుల అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగితే వీళ్ళందరూ ఉన్నారో మన పెన్నా డెల్టా చైర్మన్ కానీ నీటి సంఘ అధ్యక్షులకు కానీ అందరికీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అవి రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే మనం టైంకి నాటులు కూడా వేసుకున్నాం. ఆ కాలువలు తవ్వడం వల్ల ఈరోజు మనం పోసుకున్న నారు అది పోకుండా కొంచెం రైతులకి సహాయపడిందని చెప్పి చాలామంది రైతులు నా దగ్గరకు వచ్చి ఈరోజు కూడా రైతు సంఘ అధ్యక్షులు వచ్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ఎంతోమంది పిల్లలు, రైతు బిడ్డలు అందరూ చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకుంటూ కూడా డిగ్రీలు చేస్తూ, బీటెక్ చేస్తూ ఊర్లలో వచ్చి వ్యవసాయాల మీద ఇష్టంతో ఇక్కడ మన ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చినాక ఒకవైపు సంక్ష సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, సంక్షోభం నుంచి సంక్షేమం వైపు మనం అడుగులు వేస్తూ ఈ పద్దెనిమిది నెలల్లో వెళ్ళడం మీరందరూ చూశారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఏదైతే మనం చెప్పామో, మనం అధికారంలోకి రాగానే అన్నిటికన్నా ముఖ్యంగా రైతులకి అండగా నిలిచి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాం. అది అక్షరాల చేసి తీరాం. దానివల్ల రైతులు ఎంతో లాభ లాభం పొందారు. అదేవిధంగా ఒక భరోసా, సీఎం గారు రైతులకి ఒక భరోసా ఇచ్చారు. ఎలాగంటే వాళ్ళ పొలం, అబ్బా మా పొలం మా దగ్గరే ఉంది అనే భరోసా ఇవ్వడం జరిగింది ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి. అదేవిధంగా నాలుగు వేలు పెన్షన్ కూడా మనం ఏదైతే చెప్పామో అది చేసుకుంటున్నాం. అలాగే మనకి ఎంతో